Hello friends, Sree's Diary ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల్లో ఇరవై ఒకటో శ్లోకం నుంచి మనం అర్థాన్ని తెలుసుకుందాం. సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఓం సర్వారుణాయై నమః. అరుణ శబ్దానికి ఎరుపు అని అర్థం. అమ్మవారు ధరించే వస్త్రం ఎర్రనిది. అమ్మవారు మెడలో వేసుకునే పువ్వులు ఎర్రనివి. జడలో పెట్టుకునే పువ్వులు ఎర్రనివే. అమ్మవారు ఎర్రని సింధూర వర్ణంతో ప్రకాశిస్తుంటుంది. ఇక అమ్మవారు ధరించే బంగారు నగలలోని రాళ్ళు కెంపులు, అవి ఎర్రనివే. అమ్మ వంటికి పూసుకునే చందనం కూడా ఎర్ర చందనమే. ఉదయిస్తున్న సూర్యుని కాంతిని దాదాపు తన శరీరంలోని సకల అలంకారాలలోనూ నింపుకున్న తల్లి శ్రీదేవి. సూర్య భగవానుడి రథసారథి అరుణుడు అమ్మవారి పాద నఖాల నుండి అనగా కాలిగోళ్ల నుండి ఆవిర్భవించి మందార పుష్ప వర్ణంలో ఉంటూ ఆ తల్లిని సేవించాడు ఒకానొకప్పుడు. అప్పుడు అమ్మవారు నీ వర్ణంలో నేను దర్శనమిచ్చి ప్రజలను గ్రహిస్తానని, నీ అరుణ నామం జగత్ ప్రసిద్ధి పొందేలా చేయడానికి తాను సర్వారుణ అనే నామాన్ని ధరిస్తానని వరమిచ్చింది. అప్పటి నుండి అమ్మవారికి ఈ నామం వచ్చింది. ఓం ఆనవద్యాంగ్యై నమః. అమ్మవారు సర్వాంతర్యామిని, జగత్తంతా వ్యాపించి ఉన్న మహాకాంతి చైతన్య స్వరూపం ఆ తల్లిది. కానీ భక్తులకు దర్శనం ఇవ్వడానికి ఏదో ఒక రూపం ధరించాలి కాబట్టి తనకు కూడా అవయవాలను అంగీకరించింది. అంగము అనగా అవయవము, అంగములు కలది కనుక అంగి అనగా అవయవాలను కలిగి ఉన్న స్త్రీ. ఈ అవయవాలు విశ్వవ్యాపకమైనవి. అమ్మవారికి భూమి పాదాలు, ఆకాశం జుట్టు, సూర్య చంద్ర అగ్నులు మూడు నేత్రాలు, సముద్రాలే కుక్షి. ఇలా చరాచర జగత్తంతా తన అవయవాలుగా భాసించే జగదంబను ఓం సర్వానవద్యాంగై నమః అంటోంది మంత్రశాస్త్రం. ఈ మంత్రం అవయవ లోప నివారణకు చాలా బాగా ఉపయోగపడుతుంది. గర్భవతులు ఈ మంత్రాన్ని జపిస్తే మంచి పిల్లలు పుడతారు. గర్భవతుల ప్రసవం అయ్యేదాకా వీలున్నప్పుడల్లా ఈ మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఓం సర్వాభరణ భూషితాయై నమః. మహారాజ్ఞి అయిన స్త్రీ నలభై నాలుగు రకాల నగలు ధరించి ప్రకాశిస్తుంటుంది. ఈ నగలున్న స్త్రీని ఉత్తమ పుణ్య స్త్రీగా పురాణాలు పేర్కొన్నాయి. ఈ విషయాన్ని లోకానికి తెలియజేయడానికి అమ్మవారు ఈ ఆభరణాలన్నీ ధరించి భక్తులకు దర్శనమిచ్చిందని పురాణాల్లో ఒకటైన కాళికా పురాణం చెబుతోంది. నిజానికి అమ్మవారే జగత్తుకు ఆభరణం, కానీ రూపం ధరించి దర్శనం ఇచ్చేటప్పుడు మాత్రం ఈ నగలను ధరించడం ద్వారా ఆభరణాలు మహాలక్ష్మి స్వరూపం అని లోకానికి తెలియజేయడం ఆ తల్లి ముఖ్య ఉద్దేశం. ముత్తైదువులు ఎలా ఉండాలో తెలియజేయడం కూడా ప్రధాన అభిప్రాయమే. స్త్రీలకు ఆభరణాలు సౌందర్యాన్ని పెంచుతాయి. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం ఉదయం మరియు రాత్రి నూట ఎనిమిది సార్లు అత్యంత భక్తితో జపిస్తే ఆభరణాలు చేయించుకోగలుగుతారు మరియు చేయించుకున్న వాటిని పోగొట్టుకోకుండా శాశ్వతంగా తమ దగ్గర ఉంచుకోగలుగుతారు. ఓం శివ కామేశ్వరాంకస్థాయై నమః. శివ శబ్దానికి శుభము, మంగళము అనే అర్థాలున్నాయి. లోకాలకు తన మహిమతో శుభాలను చేకూరుస్తాడు కనుక ఈశ్వరునికి శివుడని పేరు. అటువంటి మంగళ స్వరూపుడైన కామేశ్వరుడు అమ్మవారి భర్త. ఆమె తన భర్త తొడపై కూర్చున్నది. అనగా కోర్కెలను ఆలస్యం చేయకుండా తీర్చుట అని అంతరార్థం. శివ, కామ, ఈశ్వర శబ్దాలకు జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత ఈ మూడు తానే అయ్యి లోకాలను పరమ పవిత్ర భావనలతో నింపుతూ పవిత్రమైన కోర్కెలను కలిగించి తీరుస్తూ చిట్ట చివరకు నిష్కామ స్థితిని కలిగించి శాశ్వత కైవల్యం పొందడానికి కావలసిన జ్ఞానం అందించే స్వరూపం అని అర్థం. అనగా అమ్మవారు జ్ఞాన నిష్ఠితురాలు అని, జ్ఞానమే మిగిలేది అని చెప్పే తల్లి. ఓం శివాయై నమః. ఇంత అని వర్ణించడానికి వీలు కాని ఉపకారం లోకానికి చేస్తుంది కనుక అమ్మవారిని శివ అని పిలుస్తారు. సమస్త లోకాలను తన వశం చేసుకుని పాలించడం వల్ల కూడా శివ అని పిలువబడుతోంది జగదంబ. శివ శబ్దానికి మహాద్భుత కాంతి అని కూడా అర్థం. తన సంకల్పంతో లేక కోరికతో లోకాలను సృష్టించే ఇచ్ఛాస్వరూపిణి కాబట్టి అమ్మవారిని శివ అంటారు. పుట్టడం, పెరగడం, నశించడం అనే లక్షణాలు ఉంటే శవం, అవి లేకపోతే శివం. ఈ మూడు లేని కారణం వల్ల అమ్మవారిని శివ అని పిలుస్తారని శివపురాణం పేర్కొంటుంది. అమ్మవారి పాణిగ్రహణం వల్లే శివుడు జగదీశ్వరుడయ్యాడని, అదే లేకపోతే ఆయనకు జగదీశ్వరత్వం లభించదని శంకరాచార్యుల వారు దేవ్యపరాధ క్షమార్పణలో స్తోత్రంలో అంటారు. శివాపాని గ్రహణ మాత్రాన రుద్రుడు శివుడయ్యాడు కనుక ఆమెను శివ అంటారని మంత్రశాస్త్రాలు పేర్కొంటున్నాయి. జాతి, కుల, మత, లింగ భేదం లేకుండా అందరికీ శుభం కలిగించే తల్లి కాబట్టి కూడా అమ్మవారిని శివ అంటారు. భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యానికి నిత్యం పద్దెనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. రోగాలున్న వారి నిత్యం యాభై నాలుగు సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే ఉపశమనం లభిస్తుంది. ఓం స్వాధీన వల్లభాయై నమః. అమ్మవారు తన భర్త అయిన కామేశ్వరుని తన అధీనం చేసుకున్నది. స్త్రీలు తమ ప్రవర్తనతో, ప్రేమతో భర్త మనస్సును ఆకట్టుకుంటే ఆ కాపురం పది కాలాలు చల్లగా ఉంటుంది. జగదంబ తన ప్రేమతో, పాతివ్రత్య దీక్షతో, సత్ప్రవర్తనతో తన పతిని తన ఆధీనం చేసుకుంది. అమ్మవారనగా ధర్మం అనే అర్థం. కామేశ్వరుడు ఆమెకు అధీనుడై ఉన్నాడంటే ధర్మాధీనుడై ఉన్నాడని అంతరార్థం.
శక్తి అంటే అమ్మ, అమ్మ అంటే శక్తి. శివుడు శక్తి లేకపోతే ఏమీ చేయలేడని పురాణోక్తి. దీనిని శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో శివ శక్త్యాయుక్తో యది భవతి భవతి శక్తః ప్రభవితుం అనే శ్లోకంలో వివరించారు. దేవీ భాగవతంలో తన అపార దివ్య శక్తితో అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులను సృష్టించి త్రిమూర్తులకు ప్రసాదించి ఈ ముగ్గురు తన శక్తులని, ఈ శక్తులు ఉంటేనే మీరేదైనా సాధించగలరని వీరిని గౌరవంతో చూడమని చెబుతుంది. వీరు ముగ్గురు స్వాధీన వల్లభులుగా ఆ ముగ్గురిని తీర్చిదిద్దారు. ఆ ప్రభావంతో త్రిమూర్తులు సృష్టి స్థితి లయలు చేయగలిగారు. కాబట్టి స్వాధీన వల్లభ అయిన అమ్మవారు లోకధర్మాన్ని నిలబెట్టగలుగుతుందని గ్రహించాలి మనం. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. ఓం సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక. ఓం సుమేరు మధ్య శృంగస్థాయై నమః. మేరు పర్వత శిఖరాలలోని మధ్య శిఖరంపై అమ్మవారి దర్శనమిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కేదారయాత్రకు వెళ్లే వారికి మేరు పర్వతం ఎలా ఉంటుందో కించిత్తుగా తెలుస్తుంది. హిమాలయాలలో సుప్రసిద్ధి వహించిన మేరు పర్వతం పూర్తిగా మంచుతో కప్పబడి సూర్యకిరణాలు పడినప్పుడు బంగారు రంగులో మిలమిల మెరిసిపోతుంటుంది. మేరు పర్వతం చుట్టూ మూడు శిఖరాలుండగా మధ్యలో నాలుగవ శిఖరం ఉంటుంది. ఆ శిఖరం అద్భుతమైన ఉద్యానవనాలతో, బంగారు ఇళ్లతో, దేవతా స్త్రీల కాంతులతో, అనేక భోగ భాగ్యాలతో ప్రకాశిస్తుంది. ఆ శిఖరం అమ్మవారి నివాస స్థానం. ఇది నాలుగు వందల యోజనాల ఎత్తుంటుందని దూర్వాస మహర్షి పేర్కొన్నారు. దీనినే దేవీ భాగవతంలో మణిద్వీపం అన్నారు. అందులో నాలుగు ఉన్నాయి. అమ్మవారు ఉండే స్థానం ముక్తి మంటపం, భూలోక మేరు పర్వతం, సుధాసాగరం మణిద్వీపం. సర్వలోకాలలో ఏకకాలంలో వ్యాపించి నివసించి సర్వకార్యాలు చేసే మహా చైతన్య శక్తి జగదంబ. శ్రీచక్రంలో త్రికోణంలోని బిందువులాగా అని కూడా అర్థం చెప్పవచ్చు. లోకద్రోహులైన రాక్షసుల్ని నాశనం చేసే తల్లి కనుక సుమేరు మధ్య శృంగస్థ అని పిలుస్తారని కాళికా పురాణం చెబుతోంది. ఈ పర్వతం చుట్టూ సూర్యాది నవగ్రహాలు, నక్షత్రాలు ప్రదక్షిణం చేస్తూ ఉంటాయి. అందుకని ఈ పర్వత తపస్సు చేసే వారి ముక్తిగాములకు ప్రీతిపాత్రమైనది. దేవతలు ఈ కొండపై నిరంతరం తిరుగుతూ ఉంటారని సకల పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీమన్నగర నాయికాయై నమః.
అత్యంత పవిత్రమైన సకల లక్ష్మీ కళలతో విలసిల్లే పరమైశ్వర్యపురం శ్రీమన్నగరం. అటువంటి దివ్య నగరానికి అమ్మవారు అధిష్టాన దేవత. నగరం శ్రీమంతము అనడం ద్వారా రథ, గజ, తురగ, పదాతి దళాలు లేక సకల వాహనాలు, వీరభటులు, నవరత్నాలు, సువర్ణం వంటి ధాతువులు, ఇంకా సకల వస్తు సామగ్రితో నిండినది అని చెప్పక చెప్పారు. వాగ్దేవతలు తనను సేవించిన వారిని సేవించే సుగుణం కలిగిన అమ్మవారికి శ్రీమన్నగరం. బ్రహ్మలోకానికి పైభాగాన వైకుంఠం ఉంది. వైకుంఠానికి పైన కైలాసం, దానికి పైన సుధా సముద్రం. ఆ సముద్ర మధ్యంలో మణిద్వీపం ఉంది. ఆ మణిద్వీపంలో శ్రీమన్నగరం ఉంది. ఆ నగరాన్ని ఏలుతుంది అనేక కోటి బ్రహ్మాండ నాయక శ్రీ లలితాదేవి. శ్రీచక్రం శివయోర్వ పుహు అనగా శ్రీచక్రం పార్వతీ పరమేశ్వర్ల శరీరం, అదే శ్రీమన్నగరం అని కూడా శ్రీచక్రోపాసకులు సాధన ద్వారా నిరూపించారు. సకల దేవతలు సకల ప్రాణులు దేవి నుండి ఎలా ఆవిర్భవించారో తెలియచేసేది శ్రీ విద్య. కోరికలు ఎంత ప్రమాదమైనవో వాటిని ఎలా అదుపులో ఉంచాలో తెలియచేసేది శ్రీ విద్యే. నిజమైన సంపద అంటే ఏమిటో తెలియజేసేది కూడా శ్రీ విద్య. నిజమైన సంపద అంటే శ్రీచక్ర మనోపాసకులకు దారిద్ర్యం పొరపాటును కూడా రాదు. కారణం అది సకల లక్ష్మీ స్వరూపం. ఏ లోకానికి వెళ్ళినా ఏదో ఒక పొరపాటు చేసో లేక పుణ్యం క్షీణించడం వలనో మానవులు తిరిగి భూలోకంలో జన్మిస్తారు. దీనికి పునరావృత్తి అని పేరు. సాక్షాత్తుగా జయ విజయులు విష్ణుద్వార పాలకులు సకల సనందాదులకు శాపంతో భూలోకంలో జన్మించారు. వారి కోసం శ్రీ మహావిష్ణువు కూడా అవతారాలు ఎత్తి వారిని సంహరించి శాప విముక్తులను చేయవలసి వచ్చింది. కానీ అమ్మవారి శ్రీమన్నగరానికి వెళ్ళిన వారికి మాత్రం తిరిగి భూలోకానికి రావాల్సిన అవసరమే ఉండదు. అంత గొప్ప నగరం కాబట్టి దాన్ని శ్రీమన్నగరం అంటారు. ఓం చింతామణి గృహస్థాయై నమః. చింతామణులతో నిర్మింపబడిన గృహం లోపల అమ్మవారి నివసిస్తూ ఉంటుంది. శ్రీమద్దేవి భాగవతంలో పన్నెండవ స్కందంలో అమ్మవారిని వాసస్థానమైన మణిద్వీపం గురించిన వర్ణను వేదవ్యాస మహర్షి అపూర్వ రీతిలో అందించారు. అమ్మవారి తన మనస్సంకల్పంతో లీలామాత్రంగా నిర్మించిన లోకం మణిద్వీపం. ఆ ద్వీపంలో నివాసార్థం చింతామణులతో సంపూర్ణ శోభాయమాన గృహం అమ్మ నిర్మించుకున్నదని వర్ణించారు. బ్రహ్మాండ పురాణంలో చింతామణి గృహం మొత్తం నిర్మితం అని ఉంది. పూర్వం దేవ దానవులు క్షీరసాగర మదనం చేస్తే అందులో నుండి ఒక్క చింతామణి పుట్టక అదే మా భాగ్యం అని వారంతా పొంగిపోయారు. అదే అమ్మవారి గృహంలోనైతేనో అన్ని చింతామణులే. తలచుకున్న వెంటనే ఏది కావాలంటే అది ఇచ్చేమని చింతామణి అంటారు. చింతామణి లోకసుఖం సురదృస్వర్గ సంపదం అని స్కాంద పురాణంలో ఉంది. చింతామణి సకల లోక సుఖాలను అందించే దివ్యమణి అని దీని భావం. ఇటువంటివి శ్రద్ధా భక్తులను బట్టి తీరుస్తుంటానని అమ్మవారు అన్నారు. ఇతరులకు హాని కలిగించకుండా తన శ్రేయస్సును కోరుకునేవారు నిజమైన భక్తులు.
ఇతరుల నాశనం ద్వారా తన శ్రేయస్సును కోరుకునేవారు భక్త అధములు. చింతామణి మొదటి కోవకు చెందిన వారి కోరికలు మాత్రమే తీరుస్తుంది. రెండవ కోవ వారికి శిక్ష మాత్రమే లభిస్తుంది. ఓం చింతామణి గృహాంతస్థాయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే ఏ పనులైనా ఇట్లే నెరవేరుతాయి. రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున ఏడాది పాటు జపిస్తే ఉద్యోగం లభిస్తుంది, వివాహం అవుతుంది. ఓం పంచ బ్రహ్మాసన స్థితాయై నమః. ఐదుగురు బ్రహ్మలతో తయారు చేయబడిన మంచం వంటి ఆసనంపై అమ్మవారు కూర్చుని ఉంటుంది. సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం అనబడే ఐదు తలలు శివునకు ఉంటాయి. వీటి నుండి నమఃశివాయ అనే మంత్రాన్ని తయారు చేసి ఈ ఐదింటిని తాను స్వయంగా సృష్టించిన పంచభూతాలలోని మొదటి అక్షరాల కూర్పు ద్వారా ఏర్పాటు చేశారు. నభము అనగా ఆకాశం, మరుత్తు అనగా వాయువు, శిఖి అనగా అగ్ని, వారి అనగా నీరు, జియా అనగా భూమి. వీటిలో మొదటి అక్షరాలన్నీ కలిపితే నమఃశివాయ అనే మంత్రం ఏర్పడింది. వీటిని పంచబ్రహ్మలంటారు. శ్రీనాథుడు హరవిలాసంలో పంచబ్రహ్మ షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరి అని వర్ణించారు. ఈ మంత్రంపై అధిష్ఠించే తల్లి శ్రీలలిత అంటే ఆమె శక్తి ఎటువంటిదో గ్రహించవచ్చు. ఇక మరొక అర్థం ఇలా చెప్పవచ్చు. శ్రీమద్దేవి భాగవతంలోని మణిద్వీపంలో బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఈశ్వరశ్చ సదాశివః ఏతే పంచకురాః ప్రోక్తాః ఫలకస్తు సదాశివః అని ఉంది. అనగా అమ్మవారు కూర్చునే మంచానికి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు అని పిలువబడే వారు నలుగురు నాలుగు కోళ్ళు మంచం కోళ్ళు కాగా మధ్యలో ఉండే బల్ల సదాశివుడు. ఈ ఐదుగురిని పంచబ్రహ్మలంటారు. ఇటువంటి వారితో నిర్మింపబడిన అత్యంత విశిష్ట ఆసనంపై అమ్మవారు కూర్చుని దర్శనమిస్తుంది కాబట్టి అమ్మ కన్నా గొప్ప శక్తి మరొకటి లేదని గ్రహించాలి. ఈ ఐదుగురు అనగా బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు ఐదు పనులను చేస్తుంటారు. వారి చేత ఆ పనులను చేయిస్తూ వారిని అనుగ్రహిస్తూ ఆ పనులలో లోపం లేకుండా చూసే తల్లి అమ్మవారు. అందుకని అమ్మవారిని అద్భుత కాంతి స్వరూపిణిగా చిత్కలుగా పురాణాలు వర్ణించాయి.